హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో షేర్ చేసి. మొత్తానికి ఈరోజు తీరిక చేసుకొని మీకోసం ఒక చిన్న వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సెలవులు ఇచ్చారు కానీ ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పి ఇంట్లో సామాన్లు అవి ఇవి సర్దుకుంటూ ఉంటాను. ఊరికే అయితే ఉండను కాసేపు కూడా, ఏదో ఒకటి సర్దుకుంటా ఉంటా. పిచ్చి పిచ్చిగా అన్నీ అడ్డంగా పడేసి ఉంటారు కదా విడిగా రోజుల్లో, అవన్నీ రోజు కొద్ది కొద్దిగా సర్దుతాను, అంతా ఒకసారి చేయలేను మళ్ళాను. ఇంకపోతే ఏంటంటే రోజు పొద్దున 7:30 కల్లా విపరీతంగా ఎండ కాసేది. ఈరోజు చూడండి మబ్బు పట్టేసి విపరీతంగా గాలి వస్తుంది, పెద్ద పెద్ద గాలి, ఎక్కడ వాన పడుద్దా అన్నట్టుంది. ఇంక అందుకే గబగబా టీ తాగేసి ముందు బాల్కనీలో బట్టలు ఉన్నాయి అవన్నీ తీసేయాలి, లేకపోతే అవి తడిసిపోతాయో ఏమోను. ఇదేందో ఈ మధ్య 3-4 రోజుల నుంచి ఎండాకాలంలో కూడా ఇంతలా గాలి వాన పడతా ఉన్నాయి. ఇంకా గాలి తోలడం ఆలస్యము, కరెంటు పోద్ది. ఏం పెద్ద కటింగ్ ఉండదులే కరెంట్ అని చెప్పి ఉన్న ఇన్వర్టర్ కూడా తీసేసాము. అందుకని కరెంటు పోతే కొంచెం కష్టమే. పగలైతే ఎట్టొకట మేనేజ్ చేసుకోవచ్చు, కానీ నైట్ టైం కొంచెం లేటుగా వచ్చిందంటే ఇట్ట వాన పడేటప్పుడు దోమలు చావగొట్టేస్తాయి. ఇంకపోతే ఈ బట్టలన్నీ తెచ్చి ఇంట్లో పడేసాను. కరెంటు పోయింది కదా, ఇంట్లో అంతా చీకటిగా ఏం కనిపించట్లా, ఫోన్ లైట్ వేసుకొని ఎట్టో పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. మొత్తానికి గాలి అయిపోయిన తర్వాత ఇంకా వాన మొదలైంది. సన్న చినుకుల దగ్గరే ఆగిపోయింది ఎట్టను, పెద్ద వాన ఏం పడలేదు. ఇది చూడండి ఇంటి ముందు ఇక్కడ చెప్పుల స్టాండ్ మీద పెట్టిన ఈ చూడండి మొక్కలు ఎట్ట కదిలిపోతా ఉన్నాయో గాలికి. నేనేందంటే మంచి గాలి వస్తుందిలే అని చెప్పి ఈ కిటికీ తీసి పెట్టాను. గాలి పోయి నెత్తినికి చెట్లు చచ్చేటట్టున్నాయని గబగబా వచ్చి అసలు చూడండి దుమ్ము గాలి తట్టుకోలేకపోతున్నాం. కిటికీ దగ్గరలో నిలబడితే కళ్ళు మండిపోతున్నాయి దుమ్ము పడి. అందుకని దీన్ని క్లోజ్ చేద్దామని వచ్చాను. ఇంకా పోతే పెద్ద వాన ఏం పడలేదు, సన్న చినుకులతోటి సరిపెట్టింది. ఎట్టోలే అది కూడా మేలేని అనిపించింది. ఎందుకు వాన పడి అంతా రచ్చరచ్చ అవుద్ది, పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఈరోజు చాలా ముహూర్తాలు ఉన్నాయి, పాపం వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. ఈ చెట్లు ఆకులన్నీ చూడండి ఎట్ట పక్కకు పడిపోయాయో గాలికి. ఎట్టో నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఇది మళ్ళీ తీసి ఇక్కడ చిన్న కర్ర పుల్ల లాంటిది పెట్టాను, కొమ్మలన్నీ వాలిపోకుండా దానికి జుట్టేస్తే కొంచెము స్టిఫ్గా నిలబడతాయి. అంతలా గాలికి ఎంత పెద్ద వాన పడద్దో ఏమో అని అనుకున్నాను. సన్న చినుకులే చూడండి రోడ్డు మటుకు తడిసింది. ఇంక మొత్తానికి కరెంట్ వస్తే ఈరోజు బెడ్రూమ్లో కబోర్డ్లు సర్దాలా, రోజు అట్టే పోతా ఉంది ఎప్పటికప్పుడేను. ఈరోజు ఎట్టన్నా కానీ అవి మొత్తం సర్దుదామని ఫిక్స్ అయిపోయినాను. ఏంది చిరాగ్గా ఉంటుంది, అద్దం వెనకాల ఈ పౌడర్లు దువ్వెనలు అన్నీ పిచ్చి పిచ్చిగా రబ్బర్ బ్యాండ్లు ఎట్టబడి తట్టేశారు. ఆడపిల్లకాయలు ఉంటే ఇదే సావు, ఇంటి నిండా రబ్బర్ బ్యాండ్లు పిన్నిసులు ఏమేంటి ఉంటాయి. ఇంకా అవన్నీ చెత్త చెత్తగా వేసుంటే వీటినన్నిటిని సర్దుదామని చెప్పి అన్నీ కింద పడేశాను. చూడండి ఇవి అయితే ఒక పూట కాదు, నేను 2 పూటలు సర్దాను. ముందన్నీ తీసి కింద వేసాను, నాకేం దిక్కు తెలవలేదు. ఏందో పిచ్చి పిచ్చిగా ఇది చూడండి ఇయర్ రింగ్స్ కానీ గాజులు కానీ ఎన్ని ఉన్నాయో అసలు అంతే లేదు. ఇంకా స్టిక్కర్లు అవి మేకప్ కిట్లు ఏమేంటియో ఉన్నాయి దీంట్లో అన్నీ. అది కూడా ఏ వస్తువు అక్కడ కాదు, ఒక్కొక్కటి ఒక్కో దిక్క పిచ్చి పిచ్చిగా ఉంటే ఇంక మొత్తం తీసి కింద వేసి సగం సర్ది వదిలేసాను. ఇంకా నాకు ఓపిక లేక మళ్ళీ మిగతా ఇంక ఈ పూట సర్దుతా ఉన్నాను.
ఇంక ఇవన్నీ సర్దితే కానీ ఈ పూట నాకు ఈ బెడ్రూమ్లోకి వచ్చినా కూడా దిక్కు తెలియటం లేదు, పిచ్చి పిచ్చిగా అడ్డంగా ఉండేసరికి. ఇంక అందుకని ఇదిగోండి పనికిరాని చెత్త అంతా ఒక కవర్కి వేసాను. ఇక్కడ కూర్చొని పాత గుడ్డ ఒకటి తెచ్చుకొని మొత్తం కబోర్డ్ అంతా నీట్గా తుడిచేసి ఎక్కడెక్కడ సెట్ చేశాను. ఇంట్లో జ్యూస్ సెట్ ఒకటి ఉంటే దాంట్లో నుంచి జారు గ్లాసులు తీసి కబోర్డ్లో పెట్టేసి ఆ థర్మోకోల్ని తెచ్చి ఇలాగా అన్నీ ఆర్గనైజ్ చేశాను. ఇట్లా చేస్తే ఏంటంటే మనకి ప్లేస్ సేవ్ అవుద్ది. లేకపోతే ఇట్లాంటి ఆర్గనైజర్లు కూడా దొరుకుతాయి మనకి అమెజాన్లో అట్లాంటి దాంట్లో. అవన్నీ ఎందుకు లబ్బా తెప్పియడము, ఇది ప్రస్తుతానికి ఇది సరిపోద్ది అనిపించింది. నీట్గా సర్దేశాను. అట్ట పెట్టుకోవడం వల్ల మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా అవుతాయి. ముందైతే చాలా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, ముందు మీకు చూపియాల్సింది మర్చిపోయాను వీడియో తీయడము. మొత్తానికి ఇవాళ ఈ కబోర్డ్ సర్దడం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఉంటా మరి.